The silent architect of modern India అని మన్మోహన్ సింగ్ను పిలవచ్చని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. manmohan singh సామర్థ్యాన్ని తొలిసారిగా గుర్తించింది తెలంగాణ బిడ్డ పీవీనే అని గుర్తు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పెట్టిన సంతాప తీర్మానానికి బీఆర్ఎస్ మద్దతిస్తోందని తెలిపారు. మన్మోహన్ ప్రధానిగా ఉన్న సమయంలో అదే కేబినెట్లో కేసీఆర్ మంత్రిగా పనిచేశారని గుర్తు చేశారు.
సంతాప తీర్మానానికి సంపూర్ణమైన మద్దతును, ఆ కుటుంబానికి మా ప్రగాఢమైన సానుభూతిని కూడా తెలియజేస్తాం. manmohan singh గారి గొప్పతనాన్ని, manmohan singh గారి యొక్క సామర్థ్యాన్ని, తెలివితేటల్ని మొట్టమొదటగా గుర్తించింది కూడా మన తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గారు అనేది నిర్వివాదం అధ్యక్ష. ఆయన ప్రధానమంత్రిగా ఉన్న కాలంలోనే మా పార్టీ అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాదాపు ఒక సంవత్సరన్నర కాలం పాటు వారి కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు అధ్యక్ష. నేను వచ్చింది నా తెలంగాణ కోసం అని చెప్పి వారికి తిరిగి ఆ షిప్పింగ్ పోర్ట్ఫోలియోని ఇస్తే ఆ రోజు manmohan singh గారు అన్న మాట అధ్యక్ష, చంద్రశేఖరరావు గారు మీరు ఏ నిబద్ధతతో, ఏ సిద్ధాంతం కోసం, ఏ రాష్ట్రం కోసం అయితే వచ్చారో అది ఫలించాలి అని మనసారా నేను కోరుకుంటున్నాను. ఇవాళ ఈ నిర్ణయం మీరు ఏదైతే తీసుకున్నారో దీనివల్ల కూడా మీకు కూడా గొప్ప గుర్తింపు, గౌరవం వస్తుంది. మీరు ఒక కర్మయోగిగా గుర్తించబడతారని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. We can call him the silent architect of modern India. ఆయనకు పేర్లు పెట్టారు అధ్యక్ష. మన్మోహన్ కాదు, ఈయన మౌనమోహన్ సింగ్ అన్నారు. రకరకాలుగా మాట్లాడారు. ఏమేం సంస్కరణలు తేవాలో తీసుకుంటూ వచ్చినారు. చాలా విప్లవాత్మకమైన సంస్కరణలు ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు కూడా చెప్పారు. ఎన్ని నిందలు వేసినా మహోన్నతులు తొనకరు బెనకరు.
manmohan సింగ్తో పాటు తెలంగాణ ముద్దుబిడ్డ పీవీకి కూడా కేంద్రం సముచిత స్థానం ఇవ్వాలని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. ఢిల్లీ మెమోరియల్లో పీవీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని తెలంగాణ శాసనసభ నుంచి ప్రతిపాదన పంపించాలని కోరారు.
నరసింహారావు గారికి కూడా ఢిల్లీలో ఒక మెమోరియల్ ఏర్పాటు చేయాలని చెప్పి శాసనసభ తీర్మానిస్తే మన తెలంగాణ బిడ్డ, మన తెలుగు బిడ్డ, మనవాడు పివి గారికి కూడా సముచితమైన గౌరవం కేంద్ర ప్రభుత్వం ఇయ్యాలి అనే ఒక ప్రతిపాదన కూడా మన శాసనసభ నుండి పోతే బాగుంటుంది. ఎందుకంటే ఢిల్లీలో అందరు ప్రధానమంత్రులకు మెమోరియల్ ఉంది అధ్యక్ష, కానీ ఒక్క పివి గారికి లేదు. అదొక రకంగా మనకు అవమానం, మనకు తీరని లోటు. కాబట్టి ఈ తీర్మానంతో పాటు దాన్ని కూడా జతపరిచి పంపించినట్టయితే తప్పకుండా వారిని కూడా, ఎందుకంటే మన్మోహన్ గారిని రాజకీయాల్లోకి తెచ్చిందే పివి గారు, అట్లాంటి పివి గారికి కూడా ఒక మెమోరియల్ ఏర్పాటు చేయాలని శాసనసభ ఏకగ్రీవ తీర్మానం చేస్తే మన గౌరవం కూడా పెరుగుతుంది, మన సభ గౌరవం కూడా పెరుగుతుంది అనే మాట కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు పెట్టిన సంతాప తీర్మానానికి సంపూర్ణమైన మద్దతును, ఆ కుటుంబానికి మా ప్రగాఢ
స్కిల్ యూనివర్సిటీకి manmohan singh పేరు పెట్టాలని మాజీ మంత్రి హరీష్ రావు సూచించారు. భారతరత్నకు మన్మోహన్ అర్హులని తెలిపారు. దేశాన్ని దివాలా స్థితి నుంచి గట్టెక్కించారని అన్నారు. పదవుల కోసం ఆయన ఎప్పుడూ ప్రయత్నించలేదని, పదవులే మన్మోహన్ సింగ్ను వెతుక్కుంటూ వచ్చాయన్నారు. పీవీ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని మన్మోహన్ నిలబెట్టుకున్నారని హరీష్ రావు చెప్పుకొచ్చారు.
సింగ్ గారు ఎప్పుడు కూడా పదవుల కోసం ఆయన ప్రాకులాడలేదు అధ్యక్ష. పదవులే ఆయన దగ్గరికి వచ్చాయి తప్ప ఆయన పదవుల కోసం ఏ రోజు కూడా ప్రాకులాడింది కానీ ప్రయత్నం చేసిన సందర్భం లేదు. పరిశ్రమల మంత్రిగా ఆనాడు పివి నరసింహారావు గారు మార్చి ఒక గొప్ప పేరు పివి నరసింహారావు గారు తెచ్చుకుంటే, ఆర్థిక విధానాలను సవరించి ఆర్థిక మంత్రిగా manmohan singh గారు కూడా ఒక గొప్ప పేరును సంపాదించారు అధ్యక్ష. లైసెన్స్ రాజ్, పర్మిట్ రాజ్లకు స్వస్తి పలికి ఆర్థిక సరళీకృత విధానాలతో దేశాన్ని దివాలా స్థితి నుంచి గట్టెక్కించిన పివి నరసింహారావు గారికి manmohan singh ఒక చోదక శక్తిలాగా ఆ రోజుల్లో పనిచేశారు అధ్యక్ష.
ఎన్నెన్నో కార్యక్రమాలు పివి గారి ఖ్యాతిని చాటుకునే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అత్యంత అద్భుతంగా జరిపి మన పీవీ మన టీవీ అనే విధంగా మనం ఆ రోజు ఆయనను ఎంతో గొప్పగా చేసుకున్నాం అధ్యక్ష. అయితే ఈరోజు manmohan singh గారికి విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు కొత్తగా మీరు ఏర్పాటు చేస్తున్నటువంటి స్కిల్ యూనివర్సిటీకి డాక్టర్ manmohan singh గారి పేరు పెట్టాలని చెప్పి కూడా నేను మీ ద్వారా ఈ సభానాయకుడికి ప్రతిపాదిస్తున్నాను.